Hello hi friends, welcome back to my channel Roja Dhanraj one five one seven vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎట్లున్నారో వెంటనే కామెంట్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయొద్దు. చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఏంటక్క అంతా ఇల్లంతా పిచ్చి పిచ్చిగా పెట్టుకున్నాం అనుకుంటుండొచ్చు. నేను ఇల్లు deep cleaning చేస్తున్నా. చాలా రోజులంటే చాలా రోజులైంది ఇల్లు క్లీన్ చేయక. ఇంకా శ్రావణ మాసం కూడా వచ్చేసింది కదా, నాకు వరలక్ష్మి వ్రతం ఉంది. సో ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఇంకా అనేసి పండుగలు కూడా స్టార్ట్ అవుతాయి. ఇంకా ఆషాఢంతో మన పండుగలు అన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా మా మమ్మీ వాళ్ళు చిన్నక్క వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. వస్తే కాల్ చేసి నేను ఇక్కడికి రమ్మను, కొంచెం రా మమ్మీ హెల్ప్ చేద్దు అంటే మమ్మీ తమ్ముడు నాన్న ముగ్గురు అయితే వచ్చారు. ఇంకా మా తమ్ముడు అయితే బెడ్రూమ్లో ఫస్ట్ సజ్జలన్నీ దాని మీద సగం చెత్త, మా డబ్బాలే ఎక్కువ ఉంటాయి మా ఇంట్లో. ఆ వాషింగ్ మిషన్ డబ్బా అది ఇది ఉండే అన్ని తీసి కింద పడేసిండు. మొత్తానికైతే నీట్గా సజ్జ చూసారు ఎంత నీట్గా కనిపిస్తుందో, అన్ని తీసి నీట్గా అయితే పెట్టిండు. ఇంకా ఫ్యాన్ అవన్నీ దులిపిండు. మా హస్బెండ్ దులిపొచ్చు, కాకపోతే ఆయనకి బ్యాక్ పెయిన్ ఉందని చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో కూడా. సో ఆయనకి ఎక్కువ సపోర్ట్ చేయలేకపోతున్నాడు. సో ఇంకెందుకులే ఆయన రిస్క్ తీసుకోవడం అని. నిజంగా చెప్తున్నా, నా మీద కంటే ఎక్కువ ప్రేమ మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మా హస్బెండ్ మీదనే ఉంటది. ఆయన ఇట్లా నొప్పి లేస్తుందిరా బావ కంటే చాలు, బావ నువ్వు కూర్చో నేను చేసి పెడతా అని చూసిరా మా తమ్ముడు. నేను చెయ్యరా అంటే అసలు సప్పుడే చేయలేడు. మా ఆయనకి ఇట్లా చీపురు పట్టుకుని గిట్ల గిట్ల అనే లోపే బావ నువ్వు కూర్చో నేను చేసి పెడతా అని చెప్పిండు మా తమ్ముడు. అట్లుంటది అనమాట మా వాళ్ళ సంగతి. ఇంకా ఇది గన్ మా మ్యారేజ్ డేకి తీసుకొచ్చిరనమాట. ఇట్లా పైనకి పెట్టి ఇట్లా అంటారు కదా, నాకు దీన్ని ఏమంటారో తెలియదు, ఫైర్ గన్స్ అనమాట. సో అది వాడనే వాడలేదు, ఇప్పుడు కనిపించింది. తమ్ముడు తీసుకెళ్తాడు, మ్యారేజ్ ఈవెంట్స్ పడతారు కదా దాంట్లో యూజ్ అవుతుందని తీసుకెళ్తా అన్నాడు. ఈ చిన్న షూస్ చూసారా, మా పాపది ఒకటి మా బాబుది ఒకటి. ఫస్ట్ వాళ్ళకి వేసిన చెప్పులు అనమాట, గుర్తుగా ఉంటాయని అట్లయితే దాచి పెడతా అనమాట. పిల్లలు ఏవైనా సరే ఫ్రెండ్స్, నేను వాళ్ళ చిన్ననాటి అన్ని ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా దాచి పెడతా. వాళ్ళకి ఫస్ట్ వేసిన డ్రెస్సెస్, మేము కొన్న ఫస్ట్ డ్రెస్సెస్ అవన్నీ అయితే జాగ్రత్తగా దాచి పెడుతున్నా. నిజంగా ఇల్లు చదిరేటప్పుడు మనకు దొరకని కూడా దొరుకుతాయి తెలుసా. నేను నిజంగా చెప్తున్నా, బతుకమ్మ పండుగ రోజు కూరల కోసం ఎంత వెతికిన్నో నా దగ్గర నాలుగు జతలు ఉంటాయి, నాకు రెండే జతలు దొరికినాయి. ఇప్పుడు చూసారా మూడు జతలు దొరికినాయి. ఆ ఇంతకు ముందు బెడ్రూమ్ లో దులిపేటప్పుడు ఒక జత దొరికింది. ఇట్లా ఉంటది అనమాట, ఎక్కడో పెడతాం మర్చిపోతాం అనమాట. ఇప్పుడు ఎంత నీట్గా సర్దుకున్నా మళ్ళీ టైంకి ఒక్కటి దొరకవు, అన్ని గజిబిజి గజిబిజి గోవింద అవుతుంది.
ఇంకా ఇదైతే ఈ కవర్ నేను మీషోలో తీసుకున్నా. నాకు ఎంత టూ సెవెంటీ పడ్డది షెల్ఫ్లో వేయడానికి కవర్స్. నిజంగా టెన్ మీటర్స్ వచ్చింది. ఓకే, చాలా బాగానే ఉంది, not bad, బాగుంది. నాకు ఈ డస్ట్ అంతాకి నాకు కోల్డ్ అయిపోయింది, నా వల్ల అవ్వట్లే. మార్నింగ్ ఎన్ని గంటలకి స్టార్ట్ చేసిన, టెన్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సిక్స్ వరకు ఇల్లంతా క్లీనింగ్ అవుతూనే ఉంది. ఇంకా ఆకలి వేస్తుంది, టూ థర్టీ అయిపోయింది. నేను తినకుండా ఉంటే మా వాళ్ళు తినకుండా ఉండరా? నాన్న, మా హస్బెండ్, ఇంకా మా తమ్ముడు అయితే పాపం అలసిపోయిండు వాడు. పాపం నిజంగా thank you రా, ఇల్లు మొత్తం నీట్గా దులిపిండు వాడైతే. చూసారు కదా, ఎక్కడికక్కడ కూలర్ తీసుకొని అది మళ్ళీ దాన్ని క్లీన్ చేసి దాంట్లో డబ్బాలో ప్యాక్ చేసి పైన పెట్టేసిండు. ఇంకా నేను కిచెన్లో అయితే బాసాల స్టాండ్ అయితే నేను తోముకుంటూనే ఉంటా. టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే కిచెన్లో అంతా డస్ట్ ఏమి ఉండదు. కాకపోతే సజ్జాలు దులిపను కాబట్టి దాని మీద కొంచెం డస్ట్ ఉండే. ఎప్పటికప్పుడు నేను కిచెన్ క్లీన్, నాకు కిచెన్ క్లీన్ ఉండాలా, లేకపోతే నాకు నిద్ర పట్టదు. రాత్రి మేల్కొని ఉండి నేను కిచెన్లో షింకుల బాసాలు కూడా ఉండనియ్యా, నీట్గా పెట్టుకుంటా. ఇంకా మొత్తానికైతే ఇంకా మెల్లిమెల్లిగా కిచెన్ మొత్తం ఆ సామాన్లన్నీ తీసి నీట్గా క్లీనింగ్ అయితే చేస్తున్నా. నా కోసం నేను కష్టపడుతున్నా అని పాపం మా అక్క అప్పుడే డ్యూటీ నుండి వచ్చింది. ఇంకా తను మా అమ్మ ఇద్దరు కలిసి నా పోపు డబ్బాలు ఇంకా ప్లాస్టిక్ సామాన్, మా అమ్మ అయితే మస్తు తిడుతుంది, ఆ ప్లాస్టిక్ సామాన్ ఎందుకు అంత తలకాయ లేని సామాన్ అంతా పెట్టుకుంటావు ఇంట్లో, పిచ్చి పిచ్చి సామాను మంచి స్టీల్ డబ్బాలు కొనుక్కోక నేను పెట్టిన ఏం చేసినావు అది ఇది అని మస్తు తిడుతుంది మా అమ్మ. బాసాలు తోముకుంటా, ఈ చెత్త అంతా ఎందుకే నీకు జమ చేస్తావని తిడుతుంది. నిజంగా చెప్పాలా, మా అత్తమ్మ కూడా ఇట్లనే పెట్టుకుంటది, ప్లాస్టిక్ డబ్బాలు బొచ్చడు దాచి పెడుతుంది. నాకు మా అత్త అలవాడ్డదని మా అమ్మ మొత్తుకుంటా ఉంది, మీ అత్తమ్మ నువ్వు ఇద్దరు ప్లాస్టిక్ డబ్బాల బిజినెస్ చేస్తారా అని అంటుంది. మా అమ్మకు మస్తు కోపం వస్తుంది. మా నాన్న అయితే ఇంకా బండబూతులు తిడుతుండు, నువ్వు ఫస్ట్ ఆ ప్లాస్టిక్ డబ్బాలు అన్ని తీసి అంటే. నాకేంటంటే సడన్ గా యూజ్ అవుతాయి కదా ఎటన్నా వెళ్ళినప్పుడు అని అనిపిస్తుంది అనమాట. మనకి ఎవరికైనా బాక్స్ పెట్టియాలన్నా సడన్ గా స్టీల్ బాక్స్లు అయితే పెట్టియం కదా, మళ్ళీ వస్తే రావో తెలియదు, ప్లాస్టిక్ అయితే ఉంటాయి కదా అన్నట్టు ఇచ్చిన ఇవ్వకపోయినా ఒకటి అన్నట్టు నేను దాచి పెడతా. ఇంకొకటి నేను కిచెన్ కి సంబంధించిన పోపు డబ్బాలు అవన్నీ ప్లాస్టికే ఉన్నాయి, నిజంగా స్టీల్ పెట్టుకోవాలి మొత్తుకుంటా ఉన్నారు మా వాళ్ళు. నిజంగా స్టీలే ప్రిఫర్ చేయాలి యాక్చువల్గా. ఇంకా మొత్తానికైతే మా మమ్మీ మా అక్క అంత క్లీన్ అయితే స్టాండ్ గిండ్ అన్ని తోమిచ్చిర్రు. ఇంకా తోమిచ్చిన తర్వాత నేనైతే అన్ని ఆరబెట్టిన, ఎందుకంటే పచ్చిగా పెడితే ఇంకా అవి జిల్ల పురుగులు ఇంకెక్కువ వస్తాయి. మంచిగా డ్రై అయినాకనే పెట్టుకోవాలన్నమాట. ఇంకా నైట్ నాన్న వెళ్ళిపోయిండు, నాన్న ఉన్నాడు అనుకుంటా, తమ్ముడు వెళ్ళిపోయిండు, అమ్మ ఇద్దరు వెళ్ళిపోయినారు, వాళ్ళకి ఊర్లో పని ఉందని. ఇంకా నేనైతే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయింది నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి. ఫ్రెష్ అప్ అవ్వడంతోటి మళ్ళీ స్టార్ట్ చేసిన. మా నాన్న అంటుండు, ఏంది తల్లి అన్ని ఒకటే రోజు పెట్టుకుంటావారా నువ్వు, ఇల్లు దులుపుడు ఈ రోజే, బాసాలు తోముకున్నాడు ఈ రోజే, నీ డబ్బాలు చెత్త ఏందని ఒకటి మొత్తుకుంటున్నాడు.
ఇంకా మా నాన్న అయితే మొత్తుకొని మొత్తుకొని సప్పుడు అంట కూర్చున్నాడు.
ఎందుకు నవ్వుతుర్రా? ఆ?
మా హస్బెండ్ అంటుండు, చేస్తే ఒకటే రోజు చేస్తావు పని, లేకపోతే చేయనే చేయవని మా ఆయన మొత్తుకుంటుండు. మీరు గమ్మున కూర్చోరి, నా పని నేను చేసుకుంటా, ఎందుకు ఒకటే ఒరుతున్నారు మీరు అని జర వాళ్ళ మీదకి ఫైర్ అయినా.
ఇక ఇళ్ళకే నల్లకే నీళ్ళకే వస్తున్నా.
ఏంటంటే చేస్తే ఒకటే రోజు పని అయిపోవాలా అన్నట్టు ఉంటది నా పని.
ఏం చేస్తున్నావు డున్ను? ఆ?
ఆ ఇంకా మొత్తానికైతే ఇక నైట్ మెల్లిమెల్లిగా అన్ని సదురుతా ఉన్నా.
నిన్నే.
గిన్నెలు అన్ని ఎండిపోయినాయి కదా, ఇంకా కిచెన్లో స్టాండ్లో బాసనలు అన్ని పెట్టేసిన, ఇంకా షెల్ఫ్లో స్టీల్ సామాన్ అంతా చదివిన, కొంచెం చేంజెస్ చేసిన అటుకే నీటికని. మీరే చూడండి నా బాధ ఎట్లుందో. అమ్మ తోడు చెప్తున్నా, మనము ఇల్లు సదరాలి అని అంటే మనకి సపోర్టింగ్ ఎన్నుకుండాలా, లేకపోతే ఒక్కరి వల్ల డీప్ క్లీనింగ్ అయితే అస్సలు కాదు. నేను క్లీన్ చేపించుకున్నప్పుడల్లా నాకు ఎవరో ఒకరిని ఖచ్చితంగా పిలుచుకుంటా నేను, మా అక్కనన్నా లేకపోతే మా మమ్మీ వాళ్ళని ఎవరినన్నా ఒకసారి. ఈసారి మాత్రం మా పెద్ద మా చిన్న తమ్ముడు అయితే మస్తు హెల్ప్ చేసిండు. వాడు వానికి ఓపిక ఎక్కువ, మస్తు దులిపిండు ఇల్లుని అయితే నీట్గా క్లీన్ చేసిండు. ఇంకా నైట్ అయితే నాన్నకి మా హస్బెండ్కి అయితే చపాతీ చేసిన. చపాతీ చేసేసి ఇంకా మార్నింగ్ కర్రీయే ఉండే, నాకు కూడా అదే కర్రీ సరిపోతుంది. ఇంకా నేను కూడా అన్నం తినేసిన. తిన్న తర్వాత మళ్ళీ ఇంకో కిందికైతే ఇట్లా అన్ని ఎక్కడి ఎక్కడ నీట్గా అయితే సర్ది పెట్టుకున్నా. చూసారు కదా, ఇవి సర్దినాక కూడా ఇంకా నా ప్లాస్టిక్ సామాన్ చూడండి. ఆ ప్లాస్టిక్ సామాన్ చూస్తే నాకే అనిపిస్తుంది ఇంత ప్లాస్టిక్ సామాన్ దాచిపెట్టినా నేనని. నాకు మా అత్తమ్మనే గుర్తొచ్చింది. మా హస్బెండ్ మళ్ళీ అన్నాడు, అమ్మ లెక్క తయారైనవేందే నువ్వు అని తిట్టిండు నన్ను. ఇంకా అన్ని నీట్గా తోమి పెట్టుకున్నాక తర్వాత ఎండినాక మళ్ళీ అన్ని పప్పులు అవన్నీ డబ్బాలలో అయితే పోసి పెట్టుకుని, డబ్బాలు నేను ఎస్పెషల్గా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొనుక్కొచ్చుకుని, ఒక ఆంటీ వస్తుంది అక్కడ తెచ్చుకున్నా అనమాట. హండ్రెడ్కి సిక్స్ డబ్బాలు ఏమో ఇచ్చింది అనుకుంటా, వన్ ఫిఫ్టీ అనుకుంటా. ఇంకా అన్ని ఓన్లీ పప్పుల డబ్బాలు అనమాట. పైన మాత్రం పప్పులు పెట్టుకుంటా, కింద సెల్ఫ్ లింక్ అన్ని మిక్స్డ్ అదొకటి ఇదొకటి పెట్టుకుంటా. గ్లాస్ ఐటమ్ వాడు నా దగ్గర గ్లాస్ జార్లు చాలా ఉన్నాయి, కానీ అవి నా చేతులు ఉరుకులాడుతుంటాయి అనమాట వంట చేస్తుంటే. ఇట్లా ఇట్లా స్పీడ్ స్పీడ్ చేస్తారు కదా, అట్లా చాలా పగిలిపోయినాయి. అందుకే గ్లాస్ ఐటమ్ వాడాలంటే మస్తు భయం అవుతుంది నాకు. ఇప్పుడు చూసారు కదా, పింగాన్ సామాన్ నా దగ్గర పిచ్చిగా ఉంది. గ్లాస్ ఐటమ్ కూడా టీ కప్స్, సాసర్స్, బౌల్స్ అన్ని చాలా ఉన్నాయి. కానీ నాకు భయం అవుతుంది, అవి నేను మెయింటైన్ చేయలేను వీటిని. అందుకే కొంచెం ప్లాస్టిక్ అయితే మనకు పక్కా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇంకోటి, ప్రతి ఒక్క పప్పు డబ్బాలో ఒక చిన్న కా అంటే గ్లాస్ వేసుకోవడం నాకు అలవాటు. ఎందుకంటే ఆ కప్పుతోనే పోసుకుంటా, నాకు ఒక అదొక పిచ్చి. నా పిచ్చి నాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటది కదా, నా అలవాట్లు ఇట్లుంటాయి అనమాట. ఇంకా నాప్తలిన్ బాల్స్ అయితే జిల్ల పురుగులు మాత్రం ఫస్ట్ వస్తాయి మా ఇంట్లో, ఎక్కడికైనా వస్తాయో తెలియదు. నాప్తలిన్ బాల్స్ అయితే టూ ప్యాకెట్స్ వేసిన. కర్పూరం కూడా మూటలో కట్టి వేస్తే కర్పూరం లేదు కాబట్టి ప్రజెంట్గా అయితే నాప్తలిన్ బాల్స్ వేసిన. ఈ స్మెల్కి ఆ ఇల్లు డస్టింగ్కి నాకు నిజంగా జ్వరమే వచ్చింది. ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ ఫీవర్తో సఫర్ అవుతున్నా. నా వాయిస్ చూసారు కదా ఎలా ఉందో, ఘోరంగా నా వాయిస్ అయితే మొత్తం చెడిపోయిందని చెప్పాలా.
ఆ చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి కదా, గీ బాటిల్స్, హనీ బాటిల్స్ అవి ఉంటే మా ఆయన అయితే ఆ చిన్న చిన్న అన్ని తీసి బయట పడే అని తిట్టిండు. నీకెందుకు కన్నా నువ్వు రాకు కిచెన్లోకి అని తిట్టినా. ఇంకా బయట హాల్లో అయితే చూసారు కదా, పింగాన్స్, గ్లాస్ ఐటమ్స్ అన్ని నేను ముందు షెల్ఫ్లో షోకేస్లో అయితే పెట్టుకున్నా.
పని సో చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా వీడియో అయితే ఫాలో మరి ఇంకా మీకు డైలీ రొటీన్ ఇంకా అన్నీ చెప్తాను.
ఎవరైనా చుట్టాలు వస్తేనే అది కూడా టీ కప్స్ తీస్తా. నాకు కొంచెం స్పీడ్ ఎక్కువ, పడిపోయి పగిలిపోతాయి అన్నమాట.
ప్లీజ్ తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇది నా Shravana masam deep cleaning my home.
ఇంకా చూసారు కదా, బియ్యం బస్తాలు అన్నీ ఇట్లా కిచెన్ సర్దేసరికి మమ్మీ వాళ్ళు కిందనే ఉంటారన్నమాట.
మొత్తానికి ఇలా క్లీనింగ్ అయితే అయిపోయింది.
కిచెన్లో ఇంకా పెట్టేస్తారు బొమ్మలు.
నెక్స్ట్ శ్రావణ మాసం కమ్మింగ్ వచ్చేస్తుంది కదా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
సో మొత్తానికైతే కిచెన్
వీడియో ఎలా ఉన్నా, నచ్చినా నచ్చకపోయినా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
నీట్గా అయితే అయిపోయింది. ఇంకా సగం సగం పని ఉంది. ఇప్పటికి నైట్ అయిపోయింది కదా, కానీ నిద్ర వస్తుంది.
అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా.
ఓకే, చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్ బాయ్.
ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్.